హాయ్ అండి, welcome to my channel Dev kona. ఇవాళ వీడియోలో చికెన్ దమ్ బిర్యానీని కొంచెం కొత్తగా చూపిస్తున్నాను. ఈసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. నేను చెప్పడం కాదు, కానీ ఈ వీడియో చూసి మీరు ట్రై చేసిన తర్వాత మీకే తెలుస్తుంది. మరి చికెన్ స్ట్రెచర్ అయితే అంత జ్యూసీ జ్యూసీగా ముక్కకి మసాలా అన్నది లోపల వరకు పట్టి ఆ టేస్ట్ అన్నది మీకు తెలుస్తుందన్నమాట. సో మరి లేట్ చేయకుండా ఈ సండే స్పెషల్గా మీ ఇంట్లో చేసేయండి. ముందుగా మసాలా ప్రిపేర్ చేసుకుందాము. మిక్సీ జార్లో 1 ఇంచ్ దాకా దాల్చిన చెక్క, అలాగే లవంగాలు, 10 వరకు మిరియాలు, 4 ఇలాచి, అలాగే అందులోకి డీప్ ఫ్రై చేసుకున్న 15 బాదాంలు వేసుకోండి. ఇవి ఫ్రైడ్ ఆనియన్స్ వేపిన తర్వాత ఆయిల్ మిగులుతుంది కదా, అప్పుడే ఫ్రై చేసుకున్నాను. అలాగే అందులోకి డీప్ ఫ్రై చేసిన 7-8 వరకు జీడిపప్పులు, పావు కప్పు దాకా పుదీనా ఆకులు, పుదీనా వేసేసాక పావు కప్పు దాకా కట్ చేసుకున్న కొత్తిమీర, 5-6 టేబుల్ స్పూన్ల పెరుగును వేసుకోండి. తర్వాత ఇందులోకి చిన్న కప్పు దాకా ఫ్రైడ్ ఆనియన్స్, 2 టేబుల్ స్పూన్స్ ఫుల్గా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని వీలైనంత మెత్తగా పేస్ట్ చేసుకుని పక్కన ఉంచుకోండి. ఈ పేస్ట్ని అయితే స్కిప్ చేయకుండా వేసుకోండి. ఈ పేస్ట్ అయితే మనకి చికెన్కి బాగా పట్టి చికెన్ని జ్యూసీగా చేస్తుందన్నమాట. సో మసాలా చేసి పక్కన పెట్టుకున్న తర్వాత నేను 1 kg చికెన్తో ఈ బిర్యానీని చేస్తున్నానండి. సో ఈ చికెన్ని శుభ్రంగా సాల్ట్, లెమన్ వేసి 2-3 సార్లు బాగా కడగండి. బిర్యానీకి ఎప్పుడూ కూడా చికెన్ పెద్ద పీసులుగా ఉంటే బాగుంటుంది. సో ఈ విధంగా చికెన్ని తీసుకోండి. మీరు బిర్యానీని ఎప్పుడు చేసినా కూడా అడుగు మందంగా వెడల్పుగా ఉండే గిన్నెని తీసుకోండి, లేదంటే మాడిపోతుందన్నమాట. అప్పుడే బిర్యానీ చేయడానికి మీకు వీలుగా ఉంటుంది. చికెన్ని శుభ్రంగా కడిగిన తర్వాత అందులోకి 2 టేబుల్ స్పూన్ల దాకా కారం, రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకోండి. తర్వాత అందులోకి 1 టేబుల్ స్పూన్ దాకా చికెన్ మసాలా, 1 టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి హోల్ గరం మసాలాలు వేసుకోవాలి. 4 ఇలాచి, 10 లవంగాలు, 1 టేబుల్ స్పూన్ షాజీరా, ఇక్కడ చూపిస్తున్నంత దాల్చిన చెక్క, 8 దాకా మరాఠీ మొగ్గలు వేసేసేయండి. మసాలాలు వేసేసిన తర్వాత ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పేస్ట్ని వేసుకోండి. తర్వాత అందులోకి కొద్దిగా కొత్తిమీర, పుదీనా ఆకులు, ఒక చెక్క నిమ్మరసాన్ని కూడా వేసేసి ముక్కలకి అంతా బాగా పట్టేటట్టు ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇది బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకోవాలి. పావు కప్పు వరకు వేసుకోండి. తర్వాత అందులోకి హాఫ్ కప్ వరకు ఆయిల్, హాఫ్ కప్ వరకు నెయ్యిని వేసుకోవాలి. బిర్యానీకి ఎప్పుడైనా కానీ నెయ్యి అన్నది చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు వీటిని కూడా బాగా కలిపి 2 గంటల పాటు ముక్కలకి మసాలా అంతా పట్టేంత వరకు మ్యారినేట్ చేసుకోవాలి.
చికెన్ మ్యారినేట్ అయ్యేలోపు బాస్మతి రైస్ని కూడా నానబెట్టేసుకుందామండి. కేజీ చికెన్కి నేను 3 గ్లాసుల దాకా బియ్యాన్ని వేసుకుంటున్నాను. ఇవి 2-3 సార్లు బాగా కడిగి తిరిగి మళ్ళీ మంచినీళ్ళు పోసి ఒక గంట వరకు నాననివ్వండి. రైస్ నానేలోపు స్టవ్ మీద వెడల్పుగా ఉన్న గిన్నెని పెట్టుకుని మనం ఎసరికి వాటర్ని పెట్టుకుంటాం కదా, అలా గిన్నెని పావంతు దాకా ఖాళీగా ఉంచుకొని మిగతా ముప్పావంతు వరకు వాటర్ని వేసుకోవాలి. అందులోకి షాజీరా, బిర్యానీ ఆకులతో పాటు హోల్ గరం మసాలాలు యాడ్ చేసుకోవాలన్నమాట. అలాగే అందులోకి కొంచెం కొత్తిమీర, పుదీనా వేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి 2 టేబుల్ స్పూన్స్ దాకా ఆయిల్ వేసుకోవాలి. తర్వాత రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసేసిన తర్వాత 1 టేబుల్ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని ఒకసారి అంతా మిక్స్ చేసుకుని ఎసరు బాగా మరిగేంత వరకు మూత పెట్టుకుని మరగనివ్వండి. ఎసరు మరుగుతున్నప్పుడు ముందుగా నానబెట్టుకున్న బాస్మతి రైస్ని వేసుకోవాలి. రైస్ని వేసేసిన తర్వాత ఒకసారి అంతా మిక్స్ చేసుకోవాలి. బాస్మతి రైస్ మనం ఒక గంట పాటు నానబెట్టాము కాబట్టి త్వరగానే ఉడికిపోతుంది. సో దగ్గరుండి ఉడికించుకోవాలి. బాస్మతి రైస్ ఉడికిందో లేదో చూడటానికి మెతుకు విరిపితే ఇలా స్టిక్కీగా విరిగినంత వరకు ఉడికించుకోవాలి. సో ఈ స్టేజ్లో ఉన్నప్పుడే రైస్ని వార్చేసుకోవాలన్నమాట. రైస్ వార్చుకున్న తర్వాత మనం ముందుగా చికెన్ మ్యారినేట్ చేసిన గిన్నెలోనే ఈ రైస్ని వేసుకోవాలి. ఇలా నేను చూపించినట్టు లేయర్ లేయర్ల కింద రైస్ అనేది వేసుకోవాలి. రైస్ వేసిన తర్వాత పైన కొద్దిగా ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకోవాలి. తర్వాత ఇందులోకి పచ్చిపాలలో కొద్దిగా ఎల్లో ఫుడ్ కలర్ వేసుకొని వీడియోలో చూపించిన విధంగా వేసుకోవాలి. పాలు వేసేసాక ఇందులోకి కొద్దిగా పుదీనా, ఇంకొంచెం నెయ్యి వేసుకుని ఎక్కడా కూడా ఆవిరి బయటకు పోకుండా మూత పెట్టేసేయండి టైట్గా. ఇలా మూతైనా పర్వాలేదు, లేదంటే మైదా ముద్దను కానీ సిల్వర్ ఫాయిల్ని కానీ సీల్ వేసేసి స్టవ్ వెలిగించి 5 మినిట్స్ హై ఫ్లేమ్లో, 40 మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టి బిర్యానీని అలా వదిలేసేయండి. 45 మినిట్స్ అయిపోయిన తర్వాత చూసారా ఎంత పర్ఫెక్ట్గా ఉడికిందో. ఇలా ఉడికిన తర్వాత స్టవ్ ఆపేసి 10 మినిట్స్ అలా వదిలేసి అప్పుడు సర్వ్ చేసుకోండి. అంతేనండి, హోటల్ కన్నా the best బిర్యానీని మీరు ఇంట్లో టేస్టీగా ఇంట్లో అందరూ కలిసి హ్యాపీగా తినేయొచ్చు. సో మీరు కూడా ఒకసారి ఇంట్లో ట్రై చేయండి. ఇలాంటి సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి.